యేసుక్రీస్తు నామములో ఒలివ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం దేవుడు మన సజీవంగా బ్రతికించి ఉంచినటువంటి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ముఖ్యముగా ఉదయకాలం యొక్క ప్రార్థన చాలా విలువైనటువంటిది. దావీదు కీర్తనలో ఒక మాట రాయబడింది, ఉదయకాలమున నా కంఠస్వరము నీకు వినబడుచున్నది, ఉదయకాలమున నా ప్రార్థన నీ సన్నిధిలో సిద్ధము చేసి కాచున్నదని దేవుని వాక్యం రాయబడింది. ప్రార్థన అనేది సిద్ధపాటు కలిగి ఉండాలని వాక్యం రాయబడింది. ప్రార్థన అనేది సిద్ధపడకపోతే మరి దేవుని సన్నిధానమునకు వెళ్ళాలి. ప్రార్థన అనేది చాలా విలువైనటువంటిది. ప్రార్థన చేయటం మానుట వలన పాపం చేసిన వాళ్ళు అవుతామని వాక్యం రాయబడింది. సమూయేలు గ్రంథంలో ఒక మాట రాయబడింది. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనంలో, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడగుదును. చాలామంది జీవితాల్లో ప్రార్థన జీవితం ఉండదు. అది ముఖ్యంగా ఉదయకాలం యొక్క ప్రార్థన ముఖ్యం. ఉదయకాలంలో ప్రార్థన చేయగలిగిన అలవాటు ఉండాలి. నువ్వు ప్రార్థన చేయగలిగితే ఉదయకాలంలో నీకున్న కష్టాన్ని, నీకున్న ఇబ్బందిని, నీ పరిస్థితిని అంతటినీ నీవు దేవునికి చెప్పుకొనగలిగితే దేవుడు ఆలకించి పరిస్థితి నుంచి విడిపిస్తాడు. మనుషులకు ఎవరికి చెప్పుకున్న ఉపయోగం లేదు. ఉదయకాలంలో నువ్వు దేవునికి చెప్పుకోగలుగుతున్నావా? నీ ప్రతి సమస్య ఏ వ్యక్తికి నువ్వు చెప్పనక్కర్లేదు, కానీ ప్రభుయేసు క్రీస్తు దగ్గరికి ఉదయకాలంలో వచ్చి నీ ప్రతి సమస్య, నీ విన్నపమును దేవునికి తెలియజేయమని వాక్యములో రాయబడింది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ దేవునికి తెలియజేయాలని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ, మీ కష్టం, మీ ఇబ్బంది, మీ ఇరుకు, మీ సమస్య, మీ పరిస్థితులన్నిటినీ ఉదయకాలంలో దేవుని దగ్గరికి వచ్చి మోకరించి నీ పరిస్థితి అంతటినీ దేవుని సన్నిధిలో కుమ్మరించుకోమని ప్రార్థిస్తున్నాను. రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లు యెహోవా సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించమని దేవుని వాక్యం అంటుంది. ఆ విధంగా మీ హృదయాలన్నింటినీ ప్రభు దగ్గర కుమ్మరించి ప్రభు వలన మీ సమస్య పరిష్కరించబడాలని మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ఉదయకాలంలో నాయన నిజముగా మా కంఠస్వరం మీకు వినబడే విధముగా, నీ సన్నిధిలో మా ప్రార్థనను సిద్ధం చేసుకునే విధముగా మా ప్రియులందరికీ దయచేయమని ప్రార్థన చేస్తూ యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.